విజయవాడ అనే పెద్ద పట్టణం ఉండేది. ఆ పట్టణంలో సుమతి అనే కుటుంబం జీవిస్తూ ఉండేవారు. సుమతి ఎంతో కష్టాలను, ఒడిదుడుకులను చూస్తూ ఈ మెట్టుకు వచ్చింది. సుమతి ఎల్లప్పుడూ సంతోషంగా తన కుటుంబంతో కలిసి జీవిస్తుంది. ఆమె కొడుకైన అనిల్ ఇటీవల తన చదువు పూర్తి చేసి పెద్ద ఉద్యోగంలో చేరాడు. ఇంకా సుమతి అనిల్ ఉండడం వలన కొడుకుకు ఎలాగైనా పెళ్లి చేయాలని అనుకుంటూ వచ్చేది. కానీ ఎల్లప్పుడూ అనిల్ మాత్రం పెళ్లి ప్రస్తావన రావగానే తను మాట తిప్పేసేవాడు. అలా ఒకరోజు అనిల్ వివాహం కోసం చూస్తున్న సమయంలో అతనికి సీత అనే అమ్మాయితో పరిచయం అవుతుంది. సీత గొప్ప కుటుంబం నుంచి వచ్చిన, చదువులో మెరిసిపోయిన వ్యక్తిత్వం ఉన్న అమ్మాయి. సుమతికి మొదట్లో సీత అంటే చాలా చిన్న చూపు అన్న ఆలోచనలో ఉండేది. మన ఇంట్లో ఎవరైనా పని చేస్తారా? ఈ మోడర్న్ అమ్మాయిలు ఏ పని చేయలేరు, అందరూ కలవరం పడతారు. అందరూ కలవరపడతారు అని చెప్పగానే, చదువుకున్న అమ్మాయి మనకెందుకు, పల్లెటూరు నుంచి మంచి సాంప్రదాయాలు కలిగిన ఒక అమ్మాయిని చూసి నీకు పెళ్లి చేస్తాను అని చెప్పగానే అనిల్ మాత్రం సీతను పెళ్లి చేసుకుంటానని గట్టిగా చెప్పాడు. ఇంకా కొద్ది రోజుల తర్వాత సుమతి కూడా అంగీకరించింది. కానీ తన మనసులో మాత్రం కోడలు పట్ల కొంత అపనమ్మకంతో మాత్రమే ఉండేది. సీత సుమతికి భిన్నమైన వ్యక్తి. ఆమె ఉద్యోగాన్ని ప్రేమించే వ్యక్తి. అదే సమయంలో సీత తన ఉద్యోగం చేస్తూ కుటుంబాన్ని చూసుకోవాలని అనుకుంటుంది. కానీ సీత ఉద్యోగం చేయడం సుమతికి ఏమాత్రం నచ్చదు. సీత ఉద్యోగాన్ని ప్రేమించే వ్యక్తి. అదే సమయంలో ఇంటి పనుల మీద కూడా ఆసక్తి చూపుతుంది. కానీ కొన్నిసార్లు సీతకు సుమతి కఠినంగా ప్రవర్తించేది. ఉదాహరణకు ఉదయం సీత ఆలస్యం లేస్తే
లేచేది. సీత ఉద్యోగం చేస్తుంది కావున కొద్దిగా పొద్దున లేవడానికి అలసటగా ఉండేది తనకి. అయితే దీని పట్ల తను ఉదయం తొందరగా లేవకపోవడంతో అత్తయ్య అక్కడికి వచ్చి చూస్తుంది. చూసినా ఇంకా లేవకపోతే ఇలా అంటుంది, ఈ అమ్మాయిలను ఎలా మార్చగలం, తెల్లవారితేనే పగలు ఉండాలి అని చీదరించేది. అలా ఇలా కొద్దిగా తిట్టేది. దీనితో సీతకు బాధ కలిగేది. అయితే ఒకరోజు అత్తయ్య సుమతి బాగా జ్వరంతో, తీవ్ర జ్వరంతో పడుకొని ఉంటుంది. ఆ సమయంలో సీత అనుకుంటే తన పనికి వెళ్ళిపోవచ్చు. కానీ ఆమె అతను శ్రద్ధగా చూసుకుంది. రోజు సాయంకాలం ఆమె కూరలు వండి మందులు తీసుకొచ్చి కడుపు నిండా తన అత్తయ్యకి తినిపించేది. అప్పుడు సుమతికి అనిపించింది, ఈ అమ్మాయి నిజంగా మంచి మనసున్నదేనని. సీత కూడా సుమతి చేసిన శ్రమను గౌరవించింది. అత్తయ్య, మీరు మన కుటుంబాన్ని <clears throat> ఎంతో బాగు చేశారు. నేను మీ బాటలో నడవాలని కోరుకుంటున్నాను అని చెప్పింది. ఈ మాటలు సుమతి గుండెను తాకాయి. అప్పటి నుంచి సుమతి ప్రేమను తను కోడలికి మరింత ప్రేమతో చూసింది. అయితే ఒకరోజు పెద్ద కుటుంబ సభలో సుమతి సీత గురించి ఇతర వ్యాఖ్యలు వినబడతాయి. మీ కోడలు పని చేస్తుందట కదా, ఆ ఉద్యోగం కోసం ఇంటిని నిర్లక్ష్యం చేస్తుందా అని ఒక ఆత్మీయురాలు అడిగింది. సుమతి వెంటనే చెప్పింది, ఆమె ఉద్యోగం చేస్తూ ఇంటిని కూడా చూసుకుంటుంది, నాకు నేర్పిస్తుంది. ఇలాంటి కోడలిని పొందడం నా అదృష్టం అని సుమతి సభలో ఉన్న ఒక ఆత్మీయురాలికి ఇలా చెప్పుకొచ్చింది. దీనితో ఆ మాటలతో సీతకు మరింత ధైర్యం వచ్చింది. ఇక ఆ కుటుంబంలో ఎవరు ఏమి చెప్పినా ఇద్దరు ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటూ ముందుకు సాగారు.